అంబేద్కరు కులాన్ని ఎన్హలేట్ చేయడం ద్వారా మనుషులంతా సమానంగా బతికే ఒక రాజ్యాంగ రాజ్యాన్ని తీసుకొని వస్తాను. ఎట్లయితుందన్నా చెప్పు, ఎట్లయితుంది? కులం లేని సమాజం ఉంటుంది. ఈ నా కొడుకు మనుషుడు ఎవ్వడు స్వర్గం లేని లోకాన్ని చూడలేదు, అది వస్తుందంటే నమ్ముతాడు, కానీ కులం లేని లోకం ఉంటుందని అంటే నమ్మడు. కానీ కులంలో లేకం ఒకనాడు ఉండే కదా, కులం లేని లోకం ఒకనాడు ఉండే కదా, అది తిరిగి వస్తుంది అని నీ తాత నీ తండ్రి చెప్తుంటేనేమో నీకు విశ్వాసం ఉండదు. కేవలం పుస్తకంలో సృష్టించినటువంటి స్వర్గం ఉంటుంది, ఆడికి తీసుకుపోతానని అంటే ఈ నా కొడుకు నమ్మేస్తాడు, మొత్తం కానుకేస్తాడు, గుళ్ళే పోయి ఆ పాస్టర్ గారికి ఫండ్ ఇస్తాడు, ఇవన్నీ చేస్తాడు. ఏడున్నది నీ మైండు? పూలే అప్పుడే చెప్పిండు కదా, అరే అయ్యా పోకుర్రా కాంగ్రెస్ పార్టీలకి, అడిగి తీసుకపోతే వానికి బ్రిటిష్ వాడి నుంచి స్వాతంత్రం వస్తుంది కానీ మనకేమి రాదు, ఈ నా కొడుకు బలమైన కా నుంచి మనం దొక్కుతుంటాడు, వద్దురా అయ్యా అని అంటే ఎవడు ఇన్లే. అమెరికాలో లాంగ్స్టన్ హ్యూస్ వైట్ వాళ్ళు వచ్చి మీరు బ్లాక్స్ అంతా అమెరికన్ తరపున యుద్ధం చేయాలి, మన శత్రువులు ఆడ రెడీగా ఉన్నారు అని అంటే లాంగ్స్టన్ హ్యూస్ వచ్చారే నీ కథలన్నీ మాకు వద్దురా పిల్లగా, నువ్వు ఇవాళ నన్ను రెచ్చగొడతావు, అమెరికా అంటావు, దేశం అంటావు, స్వాతంత్రం అంటావు, నేషన్ అంటావు, మతం అంటావు, నువ్వు చెప్పే మొత్తం ముచ్చట్లు విని మెదడులేని నా కొడుకులకు ఆవేశం వచ్చి నా దేశం దేశమే ఇంపార్టెంట్ అననే ఓడో అనుకుంటాడు ఎదో నా కొడుకు. దేశం అంటే మేం కూడా ఉన్నాము అనే సోయి నీకున్ననాడు నేను నీతోటి కలిసి యుద్ధం చేస్తా శత్రువుతోటి, కానీ నువ్వు ఆ యుద్ధంలో నా శక్తి వల్ల గెలిస్తే వానితోటి గెలిచిన తర్వాత నీ శత్రువు వాడు కాదు, నేను లాంగ్ శత్రువు, నాకు స్వేచ్ఛ రాదు అని అన్నాడు. కాబట్టి లాంగ్స్టన్ హ్యూస్ ఏమన్నాడు అని అంటే, మన శత్రువులు వైటు, వాళ్లకు ఏ అవకాశం ఇసుమంత కూడా గెలవడానికి ఇసుమంత సహకారం కూడా మనం చేయొద్దు అన్నాడు. మహాత్మా జ్యోతిరావు పూలే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మనం పోరాడొద్దు, వాడు రావడం వల్ల మనం బడికి పోయినాం రా అని అన్నాడు. ఇక నువ్వు అది అర్థం చేసుకోలేకపోతే నేనేం చేయలే. వాడు రావడం వల్ల నువ్వు బడికి పోయినావు, వాడు రావడం వల్ల నువ్వు ఉద్యోగానికి పోయినావు, వాడు రావడం వల్ల నువ్వు నెగోషియేట్ చేసే అవకాశం వచ్చింది, వాడు రావడం వల్ల నిన్ను మనిషిగా చూసి బట్టలు వేసుకోవచ్చు అన్నాడు. అంతకుముందు బట్టలు లేవు మన నాయనమ్మలకు. ఈ దేశంలోనే అత్యంత గౌరవనీయమైందని చెప్పబడుతున్నటువంటి బ్రాహ్మణ ట్రావెన్కోర్ రాజ్యం లోపల మన నాయనమ్మల్ని అమ్మమ్మల్ని ఒంటి మీద రొమ్ముల మీద జాకెట్లు వేసుకొని ఇవ్వకుండా చేసారు. జాకెట్ వేసుకుంటే పన్నులు వేసారు, పన్ను వేసినందుకు తిరుగుబాటు చేస్తే రొమ్ములు కోసారు. ఇలా మన బిడ్డలు, మన తల్లులు, మన భార్యలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు చాలా గౌరవమైన బట్టలు వేసుకుని బతుకుతాం. ఎట్టొచ్చింది ఈ బట్టని ఒంటి మీదకి? తిరిగి ఎవడైనా వచ్చే అవకాశం ఉంటుంది అని అని చెప్పి మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ఆ రాజ్యాంగాన్ని నీకు ఒక రక్షణ కవచంలాగా ఇస్తే, ఆయన ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ అనేది స్టేట్స్ అండ్ మైనారిటీస్ లోపల ఉంటాయి. ఆ స్టేట్స్ అండ్ మైనారిటీస్ లోపల ఉండే అనేక విషయాల్ని ఈ రాజ్యాంగం లోపల పెట్టిండు. ప్రపంచంలో చాలా దేశాల రాజ్యాంగాలు కేవలము ప్రభుత్వాలు ఎట్లా నడవాలి అనేటటువంటి డ్యూటీస్ మాత్రమే ఇచ్చారు. కానీ భారతదేశం లోపల రాజ్యాంగము ఏ మనిషి ఎట్లా ఉండాలి, ఎవడికి హక్కులు ఉండాలి, వీక్గా ఉన్నోడికి వీల్ చైర్ ఎట్లా ఇయ్యాలి అనే ముచ్చట రాసి పెట్టాడు. అందుకనే why this Indian constitution become more bulky than any other constitution of the world. మరి ఇంత ఎదవ దేశం లోపల ప్రతిదీ వివరంగా రాసినప్పుడు పెద్ద పుస్తకమే అవుతుంది కదా. ఇంత ఎదవ దేశం, ఎంతో కొంత వెదవ దేశం అయితేనేమో చిన్న పుస్తకం రాసుకున్నా సరిపోయేది. ఇంత దరిద్రపు దేశం లోపల చిన్న పుస్తకం రాసి ఒక విషయాన్ని ఇట్టనే చెప్పేసేస్తే దాన్ని నువ్వో రకంగా వాడో రకంగా వాడో రకంగా అర్థం చేసుకుంటాడు కదా. ఎంతో వివరంగా దాన్ని చెప్పితే తప్ప మన మెదళ్లకు అసలు అల్ల కదలికే లేదు. మన మెదళ్లకు ఎక్కాలి అని అంటే బాగా వివరంగా చెప్పితే తప్ప అర్థం కాదు కాబట్టి బల్కీ కాన్స్టిట్యూషన్గా మారిపోయింది. But I challenge any legal expert, any political scientist, any sociologist, any practical politician, I will prove how Indian constitution is more powerful. It is the weapon of the weak, it is the weapon of the women, it is the weapon of the minority, it is the weapon of the every innocent individual. అంటే ఒక సామాన్యమైనటువంటి ఒక కామన్ మ్యాన్ని కూడా ఈ రాజ్యాంగం కాపాడుతుంది. కాపాడటానికి అవసరమైన ఒక వ్యవస్థని ఏర్పాటు చేసిండు. ఆ వ్యవస్థని పనిచేపించేటటువంటి సామర్థ్యం నీ కాడ లేదు. లేజీగా బతకడం ఇండియన్స్కి అవసరం కదా. ఆ లేజీగా బతికేటటువంటి క్రమం లోపల వ్యవస్థల్ని పనిచేయించని కారణం చేత నువ్వు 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 దాన్ని పని చేయించుకోలేకపోతున్నావు. ఈ ప్రపంచం లోపల ఏ రాజ్యాంగంలో లేని ఒక గొప్ప క్వాలిటీ భారతదేశ రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ టూ లోపల ఆయన పెట్టాడు. ఆయన ఏమంటాడు అని అంటే, ఎక్కడైనా మనిషి రాజ్యాంగం ప్రకారం తన హక్కుల్ని కోల్పోతున్నాడు అని అన్నప్పుడు ప్రభుత్వానికి వ్యవస్థకు మొత్తంగా వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి కూడా వాడు దాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగాన్ని పరిరక్షించే హక్కు పెట్టిండు. మరి మీరేమో రాజ్యాంగాన్ని అంబేద్కర్ తగలబెట్టమన్నాడని మీరు మాట్లాడుతున్నారు. తగలబెట్టమన్న రాజ్యాంగంలోనే ముప్పై రెండు ఆర్టికల్ పెట్టి రాజ్యాంగ పరిరక్షణ కెట్టించిండు. కొంచెమన్నా వాడాలి కదా. ఏసీ కాలేజీలో చదివినందుకు, హిందూ కాలేజీలో మనం నాగార్జున ఆంధ్ర యూనివర్సిటీ ఉస్మానియాలో చదువుకున్నందుకు కొంచెమన్నా ఆలోచన చేయాలి కదా. So that here my point is Ambedkarism, who is Ambedkarite? Modi tells that is the Ambedkarite. Pawan Kalyan నేను అంబేద్కరైట్ అంటుండు, కానీ జిల్లాకు పేరు పెడితే పెద్ద కబ్బు లేపిండు. అంబేద్కరిస్టులు బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, కమ్యూనిస్టులో ఉన్నారు, నక్సలైట్లో ఉన్నారు. అసలు ఇప్పుడు ఈ దేశంలో అందరూ అంబేద్కరిస్టులే, మనం తప్ప. జగన్ అంబేద్కరిస్టే, బాబు గారు అంబేద్కరిస్టే, పవన్ గారు అంబేద్కరిస్టే, కేసీఆర్ గారు అంబేద్కరిస్టే, రేవంత్ రెడ్డి గారు అంబేద్కరిస్టే. అయితే మనకు పక్షవాతం వచ్చింది కదా.
పచ్చకామర్ల రోగం వచ్చింది కదా, ప్రతి ఎదవ నా కొడుకు మనకు అంబేద్కరిస్ట్ లాగా కనపడతాడు, ఒక ఒరిజినల్ అంబేద్కరిస్టు తప్ప. ఎట్ట దొరకబట్టాలే ఎవడు ఒరిజినల్ ఎవడు డూప్లికేటు? నేనే బంగారం ముచ్చట చెప్తా ఉంటాను కదా, రోల్డ్ గోల్డ్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది మార్కెట్లో. రెండింటిని తీసుకొచ్చి ఆడబెట్టినాం. మనోళ్ళు ఏది తీసుకుపోతారు చెప్పన్నా ప్రత్యూష సుబ్బారావు అన్న? రోల్డ్ గోల్డ్ గోల్డ్ ఈడ వరుసగా అన్ని పెట్టేసినాం మిక్స్ చేసి. మనోళ్ళు ఏది తీసుకుపోతారు? ఎందుకు? బాగా మెరుస్తుంటుంది కాబట్టి. డూప్లికేట్ ఎప్పుడైనా సరే చాలా ఎఫెక్టివ్గా ఇంప్రెసివ్గా ఉంటుంది, చెప్పుతుంది అది. ఎందుకంటే దానికి లోపం ఉంటుంది అంతర్గతంగా కాబట్టి బహిర్గతంగా అది చాలా ఒరిజినల్ లాగా కనపడటానికి ప్రయత్నం చేస్తుంది. మన మధ్యన కూడా చాలామంది దొంగ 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 బాబాలు ఉన్నారు అన్నట్టుగానే దొంగ అంబేద్కరైట్లు ఉన్నారు జాగ్రత్త, దొంగ అంబేద్కరైట్లు ఉన్నారు జాగ్రత్త. వాడు అంబేద్కర్ పుస్తకం ఒక్కటి చదివి ఉండడు, వాడు రోడ్డు మీదకి వచ్చేసి మొత్తం ఉపన్యాసం దంచేస్తూ ఉంటాడు. This is the problem. We need to understand రాజ్యం ఎట్లా పనిచేస్తుంది, దేశం ఎట్లా పనిచేస్తుంది, రాజకీయాలు ఎట్లా పనిచేస్తాయి, ఆర్థిక వ్యవస్థ ఎట్లా, ఏ విషయంలోనైనా సరే ఈ లెన్స్ని పెట్టి చూడాలి. అరుంధతి రాయ్ అనేట ఆమె బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ అనహిలేషన్ ఆఫ్ కాస్ట్ పుస్తకాన్ని డెబ్బై ఎనభై ఏళ్ల తర్వాత రీప్రింట్ చేస్తూ ఆమె రాసింది మొట్టమొదటి వాక్యాలు ఏంటిది అని అంటే, అంబేద్కర్ని చదివిన తర్వాత ఈ దేశం నాకు కొత్తగా కనిపిస్తుంది అని అన్నది. అంబేద్కర్ని చదివినప్పుడు చూసిన దేశానికి అంబేద్కర్ని చదివిన తర్వాత చూసిన దేశానికి చాలా మార్పు ఉన్నది. ఆయుధం కావచ్చు, అడవి కావచ్చు, ఓటు కావచ్చు, బ్యాలెట్ బాక్స్ కావచ్చు, ఈవీఎం కావచ్చు, కోర్టు గుమ్మం కావచ్చు, పాఠశాల గది కావచ్చు. ఈ దేశంలో సమూలంగా వ్యవస్థని మార్చగలిగేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధము అంబేద్కరిజము. అది నీకు బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి దేన్ని ధ్వంసం చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి ధ్వంసం చేయాలి, ఆ తర్వాత నువ్వు ఎట్లా నిర్మాణం చేసుకోవాలి అనేటటువంటిది చెప్తుంది. అది తెలిసిన వాడు అంబేద్కరైట్.